Welcome to D Y news.
ప్రతి తల్లి ప్రతి చెల్లి ఎవరిని అడిగినా జగన్ జగన్ జగన్. ఆంధ్రప్రదేశ్ అంతా ఎవరిని అడిగినా జగన్ నామస్మరణం. ప్రజలతో మా ఉదయగిరి ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
మీరు చాలా జిల్లాలు తిరుగుతారు, చాలా విలేజెస్ తిరుగుతారు, చాలా చాలా తిరుగుతూ ఉంటారు. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఆంధ్రాలో ఏ ప్రభుత్వం వచ్చేదానికి ఛాన్సెస్ ఉంది? మీరు ప్రతి ఇంటికి తిరుగుతూ ఉంటారు కదా, తిరిగినప్పుడు అక్కడ ఉండే మహిళలు కానీ వృద్ధులు కానీ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీతో ఏమన్నా అంటే మీకు ఫీడ్బ్యాక్ తెలుస్తూ ఉంటుంది కదా, చెప్పండి.
నమస్కారం సార్. మేము కాటిపాపల వాళ్ళం.
ఉమ్.
ఉదయగిరి, దర్శి, అద్దంకి, అక్కడ చీమకుర్తి, బద్దివేలి, కడప జిల్లా, పులివెందుల, అక్కడ జగన్ సార్ ఏరియా కూడా అక్కడ తిరుగుతుంటూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
ఇంటి ఇంటి గడప గడపకి సారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని ఇప్పుడు కూడా ఆడబిడ్డలు ఆడపడుచులు ఎక్కడ పోయినా కూడా బీద సాదా ఆయనే రావాలంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తాడు అంటున్నారు. గెలుస్తాడు, ఆయనే అవుతాడు, సీఎం కూడా ఆయనే అవుతాడు. ఆయనకు వచ్చిన భయం లేదు. జనాలు ఉండారు, ప్రజలు ఉండారు, గెలిపిస్తారు. ఆయన చేసిన పనులు కూడా బాగానే ఉన్నాయి. ఈసారి
మీరు ఈ మధ్య కాలంలో ఏ ఏ ఏరియాలలో తిరిగారు, ఎక్కడెక్కడ తిరిగారు, అక్కడ జనాల ప్రజానాడి ఎలా ఉంది మీకు తెలిసిన ప్రకారం?
ఇక్కడ పోరుమామిల కానీ, ఇక్కడ మర్రిపాడు కానీ, అక్కడ ఉదయగిరి కానీ, అక్కడ సారు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు అంటున్నారు సార్.
ఉదయగిరి అంటున్నారు. ఉదయగిరి ఏరియాలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి బాగా తిరుగుతున్నారు.
ఆయన
వాళ్ళ వాళ్ళ కుమారుడు కానీ అభినవ్ రెడ్డి కానీ చాలా బాగా తిరుగుతున్నారు.
ఆయన గె ఆయన గెలుస్తాడు. మేడం మల్లికార్జున రెడ్డి, మేకపాటి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆయన గెలుస్తాడు, ఆయన గెలుస్తాడు.
అక్కడ జనాల జనాల ఎలా? ఓకే.
ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు. అయ్యేది ఆయనే సీఎం అయ్యేది జగన్మోహన్ రెడ్డి. మేము కాటిపాపల వాళ్ళం, మా వాకు ఫలిస్తుంది. మేము ఊరు తిరిగే వాళ్ళం, గడప గడప తిరిగే వాళ్ళం. ఎక్కడ పోయినా కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి సారు ఆయన మరీ సీఎం కావాలని మేము కూడా ఆ బోయకొండ గంగమ్మ, బెజవాడ కనకదుర్గమ్మ, ఆ సమ్మక్క సారక్క, ఆ తాత పెద్ద కొట్టి తాత,
ఉదయగిరి నియోజకవర్గంలో ఏ ఏ మండలాలు తిరిగారు, అక్కడ జనాల ఒక ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
అక్కడ రాజగోపాల్ రెడ్డి పర్లే బాగుంది.